నిత్యజీవం కోసం వచ్చిన వారు కొందరైతే, రొట్టెలు భుజించి తృప్తి పొందడానికి కొందరు వచ్చారట. నువ్వే ప్రజవో నువ్వే ఆలోచించుకో ఒకసారి. దోపుడు సొమ్ము పట్టుకోవడానికి మాత్రమే వచ్చారట కొంతమంది. కానీ కత్తి చేతికి అంటుకుని పోయి 800 మందిని ఓతికోత కోసి దేవుని పక్షం నిలిచేటువంటి ఎలియాజరు ఒక పక్కన కనపడుతున్నాడు, దోపుడు సొమ్ము పట్టుకున్న వాళ్ళు ఒక పక్కన కనపడుతున్నారు. నువ్వెవరివి? ఎవరివి నీవు? ఈ రాత్రి యుద్ధానికి వెళ్ళి దావీదు సమస్యలు పడిపోయిన వేళ, శత్రువు వచ్చి ఏటి తీసుకొని చంపబోయిన వేళ అబీషై రాజును ఆదుకున్నాడట. నీ దేవుని పని ఎన్నో చోట్ల ఆగిపోతా ఉంది. మరో అబీషైవై దేవుని పని ముందు కొనసాగిస్తావా? ఎన్నో చోట్ల దేవుని సువార్త లేదు. మన భారతదేశంలో దేవుని యొక్క వాక్యం చాలా చోట్ల లేదు. ఎన్నో పిచ్చి పిచ్చి మతోన్మాదాలు పేటరేగిపోతున్న వేళ మరో అబీషైవై నిలబడతావా ఈ రాత్రి అయినా? ఈ రాత్రి తీర్మానం చేసుకో. నీ తీర్మానం వందల మందిని మండించాలి. సంసిద్ధపడు, ప్రార్థన చేసుకో. యేసు ప్రభు ద్వారా మేళ్ళు అనుభవించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సిలువ మీద దేహాన్ని దింపడానికి అరిమతయ యోసేపు ఒక్కడే వచ్చాడు. ఈ రాత్రి సభలకు వచ్చిన వారు కొద్దిమందే కావచ్చేమో, మీలో అరిమతయ యోసేపు లేస్తారని ప్రభువుని బట్టి నేను నమ్ముతున్నాను. అబీషైలు లేస్తారని ప్రభువుని బట్టి నేను నమ్ముతున్నాను. వాక్యాన్ని ఆలకించిన ప్రియ దైవ ప్రజలారా, నిలబడండి మీ దేవుని కోసం. చేయండి దేవుని చిత్తాన్ని. నామకార్థాన్ని పారదోలండి, మూఢనమ్మకాలు తెగ నరకండి. మీ పిల్లలకు దేవుని యొక్క వాక్యాన్ని నూరిపోయండి. ప్రార్థన చేయండి. ఏ ప్రభువు నేను ప్రకటించానో ఆయనే నిజమైన దేవుడై ఉన్నాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉన్న దేవుడు ఆయనే. సర్వ సృష్టికి ఆది సంభూతుడైన దేవుడు ఆయనే. నువ్వు నమ్మిన దేవుడు నిజమైన దేవుడే. అందులో ఆక్షేపించాలని పనిలేదిక. నిలబడి నీ దేవుని కోసం తుది శ్వాస విడిచేంత వరకు, ఈ ప్రాణం కడతేరేంత వరకు ప్రార్థన చేసుకు. రెండు చేతుల పైకెత్తి, ప్రభువా, ఎన్నో దృష్టాంతాలు నా కళ్ళ ముందు ఉంచావు. ఒక అబీషైనై, ఒక అరిమతయ యోసేపునై, యుద్ధాన్ని సంసిద్ధపడిన ప్రజనై నీ కోసం సంసిద్ధపడతాను ఈ రాత్రిని. రెండు చేతుల పైకి ఎత్తుకుని ప్రార్థన చేద్దాం. నీ కొరకు నా కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువలో ప్రాణం పెట్టారు. నమ్మి ప్రాణం పెట్టిన దేవుడు ఆయన. కడ రక్త బొట్టు వరకు మన కొరకు ధారపోసిన దేవుడు ఆయన. వాక్యాన్ని ఆలకిస్తున్న ప్రియ దైవ ప్రజలారా, నీ దేవుని కోసం ఏం చేసావు? ఈ భూమి మీద దేవుని కోసం నువ్వేం చేసావు? నిలబడి ఈ రాత్రి నుంచి అయినా దేవుని చిత్తం చేయడానికి పూనుకో. ఈ రాత్రి నుంచి అయినా ప్రార్థన చేయి. రెండు చేతుల పైకి.